అందరికీ నమస్కారం అండి. నా పేరు పద్మజ. మాకు ఇద్దరు బాబులండి. మా ఆయన గవర్నమెంట్ స్కూల్లో హెడ్ మాస్టర్గా చేస్తారు. పెద్ద బాబు చెన్నైలో జాబ్ చేస్తున్నాడు, లండన్లో చదువుకుని వచ్చి. చిన్న బాబు యుఎస్లో ఉన్నాడు. యుఎస్లో ఒక చదువు కంప్లీట్ అయ్యి 1.5 ఇయర్స్ నుంచి జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు. తనకి జాబ్ అక్కడ ఉన్న పరిస్థితుల వల్ల జాబ్ రావడం కూడా పార్ట్ టైంలోనే ఉన్నాడు. నేను అమ్మవారికి ఒడిబియ్యం పోసాను. లతా గారు చెప్పారు, మీరు ఒడిబియ్యం పోస్తే మీ పని అయిపోతుందండి అని. ఒడిబియ్యం పోసాను. పోసిన 1 మంత్ లోపల బాబుకి జాబ్ వచ్చిందండి. యుఎస్లో ఫ్లోరిడాలో జాబ్ వచ్చింది, మంచి జాబ్, చేరిపోయాడు. మొన్న జాన్యువరిలో చేరాడు. పెద్ద బాబు కూడా హైదరాబాద్లో జాబ్ కోసం ట్రై చేస్తున్నాడు. అక్కడ మంచి చెన్నైలో మంచి జాబ్ ఉంది, కానీ ఇక్కడ హైదరాబాద్కి షిఫ్ట్ అవుదామని ట్రై చేస్తున్నాడు. తంది కూడా దానికి ఇక్కడికి షిఫ్ట్ అవగానే ఒడిబియ్యం పోసామండి. ఒడిబియ్యం పోద్దామని మొక్కుకున్నాము, తనకు వచ్చేసింది ఇక్కడ జాబ్, చేసాము. అలాగే మాకు ఆడపిల్లలు లేరు, ఇద్దరు మగపిల్లలు ఉన్నారు. పెద్ద బాబుది కూడా పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము. అయితే మొన్న శివరాత్రి రోజు Shiva కళ్యాణం చేస్తే బాబు తొందరగా పెళ్ళి అవుతుందని అన్నారు. అందుకని బాబు ఒడిబియ్యం పోసాము. ఒడిబియ్యం కాదు, కళ్యాణం చేయించామండి. అయితే అమ్మవారి తరఫున, పార్వతి అమ్మవారి తరఫున కూర్చున్నాం. మాకు ఆడపిల్లలు లేరు. మేము ఎప్పుడు అనుకుంటుంటాం, మా మరిది గారు వాళ్ళకి, తను మా తోడుకోళ్ళండి, చెన్నైలో ఉంటారు మా మరిది గారు అనుకుంటాం. అయితే వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు. మేము ఎప్పుడు అనుకుంటాం, ఒక పిల్లని మేము కన్యాదానం చేస్తాం, మాకు ఇవ్వండి అని అడుగుదామని. అయితే మాకు మొన్న శివరాత్రి రోజు అమ్మవారికి కన్యాదానం చేసే అవకాశం కల్పించారు టెంపుల్ వారు, కమిటీ వారు. చాలా సంతోషం అనిపించిందండి కన్యాదానం చేయడం. ఇది మాకైతే ఇంకొకటి కూడా, నేను మీరు ఎవరు నమ్ముతారో నమ్మరో తెలియదు, కానీ నాకు ఈ మధ్య మోకాళ్ళ నొప్పులు బాగా వస్తున్నాయి. నేను శుక్రవారాలు రాహుకాలం దీపం పెట్టుకుంటామండి, నిమ్మకాయ దీపం. అయితే వీళ్ళు మా ఇంటి పక్కన Lakshmi గారు వీళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారంటే మోకాళ్ళతో ప్రదక్షిణం చేశారు అమ్మవారికి. మాకు జూప్లెక్స్ హౌస్ ఉంది, కింద పైన తిరిగి తిరిగి రోజు ఒక 15 సార్లు తిరగాల్సి వస్తుంది. దాంతో బాగా మోకాళ్ళ నొప్పులు వచ్చినాయి. ఎప్పటికప్పుడు పోస్ట్పోన్ చేస్తూ వెళ్తున్నాను డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి. ఒకసారి డాక్టర్ దగ్గరికి, ఇక్కడ జనహిత హాస్పిటల్ అనేది దగ్గరలో చింతల్లో, ఆయన దగ్గరికి వెళ్తే ఆయన అన్నారు, మీరు ఇట్లాగే కిందకి పైకి తిరుగుతూ ఉంటే కనుక నెక్స్ట్ మా ఆయనకి లాస్ట్ ఇయర్ 2 మోకాళ్ళు రీప్లేస్ చేశారు. అయితే ఈసారి మీరు రెడీ అయిపోండి, మీరు అట్లా తిరిగితే కనుక కుదరదు అని చెప్పారు. అయితే వాళ్ళు ఇక్కడ ఏం చేశారు, పంతులు గారిని అడిగారు, ఇక్కడ మేము మోకాళ్ళతో ప్రదక్షిణం చేయొచ్చా అని. చేసుకోండి అమ్మా అంటే ఎన్ని చేయొచ్చు అంటే ఒకటి నుంచి మీ ఇష్టం, మీరు ఎన్ని చేయగలిగితే అన్ని చేయొచ్చు అని. నేను అట్లాగే మోకాళ్ళ నొప్పులతోనే ఇట్లా ఇంకా పోస్ట్పోన్ చేసుకుంటూ వచ్చాను మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి. ఆయన వాకింగ్ చేయండి ఇంకేవో చెప్పారు, ఎక్సర్సైజెస్ అవి ఏమి చేయట్లేదు నేను. మళ్ళీ వెళ్తే తిడతారేమోనని పోలేదు. అయితే వీళ్ళు చేస్తున్నారని చెప్పేసి నేను కూడా తిరిగానండి, 2 సార్లు తిరిగాను. నాకు ఇప్పుడైతే మోకాళ్ళ నొప్పులు లేవు. అది నిజంగా నమ్ముతారో లేదో ఎవరైనా నాకు తెలియదు, కానీ నాకు హాస్పిటల్ అవసరం కూడా రాలేదు. మాకైతే బాగా నమ్మకం అండి అమ్మవారి మీద. ఏదన్నా అనుకున్నా దాన్ని చేస్తే మనకు ఫలితం తప్పకుండా దొరుకుతుంది.